ఆరోగ్యంగా ఉండటంలో మనం తినే ఆహారం ముఖ్య పాత్ర పోషిస్తుంది. మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచే అత్యంత ముఖ్యమైన ఆహార పదార్థాల గురించి ఇక్కడ తెలుపబడింది. ఆరోగ్యకర ఆహార పదార్థాలు. ఆరోగ్యంగా వ్యాధులకు దూరంగా ఉండాలంటే రోగనిరోధక శక్తిని పెంచే ఆహార పదార్థాలను తినాలి. ఈ రకం ఆరోగ్యకర ఆహార పదార్థాలు మనం పాటించే ఆహార ప్రణాళిక తప్పక కలుపుకోవాలి. ప్రపంచంలోనే అత్యంత ఆరోగ్యకర ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాల్మన్ ఫిష్. ఈ చేపలో ఎక్కువగా ఒమేగా ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇవి మన శరీరంలోని చెడు కొవ్వు పదార్థాలను తగ్గించడమే కాకుండా మంచి కొవ్వు పదార్థాల స్థాయిలను పెంచుతాయి. అంతేకాకుండా వీటిలో ఉండే ప్రోటీన్లు శరీరానికి అన్ని విధాలా సహాయపడతాయి. సాల్మన్ ఫిష్ అందాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కావున కనీసం వారంలో 3 సార్లైనా వీటిని తప్పక తినండి. ఆపిల్. రోజుకు ఆపిల్ డాక్టర్ను కలవాల్సిన అవసరం ఉండదు అనే వ్యాఖ్య వినే ఉంటారు కదా? అవును, నిజమే. ఆపిల్లో ఉండే ఫైబర్లు ఎక్కువ సమయం ఆకలి అవ్వకుండా చూస్తాయి. వీటితో పాటు ఆపిల్లో pectin, vitamin C, vitamin B కాంప్లెక్స్లను కలిగి ఉంటాయి. శరీర శక్తిని పెంచడానికి కాకుండా వీటిలో ఉండే ఫైటోకెమికల్స్ వ్యాధులకు దూరంగా ఉంచుతాయి. అందుకనే ఆపిల్ను సూపర్ ఫుడ్గా పేర్కొంటారు. బ్రోకలీ. విటమిన్ సి అధిక మొత్తంలో కలిగి ఉండే బ్రోకలీ కొన్ని ప్రత్యేకమైన ఎంజైమ్లను కూడా కలిగి ఉంటుంది. వీటి వలన శరీరంలో క్యాన్సర్ వ్యాధి పెరుగుదల కూడా నివారించబడుతుంది. అంతేకాకుండా దీనిలో ఉండే ఫైబర్లు రక్తపీడనాన్ని అదుపులో ఉంచి గుండె సంబంధిత వ్యాధులకు గురవకుండా కాపాడుతుంది. కావున దీనిని తప్పక మీ ఆహార ప్రణాళికలో చేర్చుకోండి. వాల్నట్స్. మోనోసాచురేటెడ్ కొవ్వు పదార్థాలు అధికంగా కలిగి ఉండే వాల్నట్స్ గుండె సంబంధిత వ్యాధులను దూరంగా ఉంచుతుంది. ఇవి జీర్ణశక్తిని మెరుగుపరచడమే కాకుండా లైంగిక వాంఛను కూడా పెంచి సెక్స్ సమస్యలకు దూరంగా చేస్తుంది. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఒమేగా ఫ్యాటీ యాసిడ్లు వీటిలో పుష్కలంగా ఉంటాయి.